Welcome back to day two. నిన్న బుక్ చేసిన ట్రైన్లన్నీ వెయిటింగ్ లిస్ట్లోనే ఉండిపోయినాయి. నాగపూర్ నుంచి అన్నా దొరుకుతుందేమో ఢిల్లీకి, ఢిల్లీ నుంచి పోదాం అనుకున్నా. సో నాగపూర్ నుంచి కూడా నేను ఆల్రెడీ వచ్చేటప్పుడే ఆల్రెడీ ఒక ట్రైన్ బుక్ చేసిన, అది ఇక్కడికి వచ్చేసరికి వెయిటింగ్ లిస్ట్ ఫైవ్కి వచ్చింది. మళ్ళీ ఇంకోటి బుక్ చేసిన, అది వెయిటింగ్ లిస్ట్ పన్నెండులో పడి అది పోయింది. ఇంకా ఆఖరికి చేసేది ఏం లేక నాగపూర్లో నా పక్కన రూమ్ తీసుకొని పడుకున్నా. నైట్ ఇక వెతకంగా వెతకంగా అదే పనిలో టికెట్లు దేంట్లో ఉన్నాయి దేంట్లో ఉన్నాయి అని వెతకంగా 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 ఒక్క కరెంట్ అవైలబుల్ గ్రాండ్ ట్రంక్ ఉంది. గ్రాండ్ ట్రంక్ ఏనా, గ్రాండ్ ట్రంక్ ట్రైన్కి ఫస్ట్ ఏసీ టికెట్ దొరికింది. అది కూడా అది అసలు నేను చూడలేదు, ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ అని కూడా చూడలేదు. జస్ట్ కరెంట్ అవైలబుల్ అని కనబడ్డది, టక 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 పేమెంట్ చేసేసిన అంతే. తర్వాత చూస్తే అర్థమైంది అది ఫస్ట్ ఏసీ అని. మనం ఎప్పుడు ఇంతవరకు జీవితంలో ఫస్ట్ ఏసీ ఎక్కలే, ఇవాళ ఎక్కబోతున్నాం. అది కూడా గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్లో. ఇవాళ ఎక్కితే రేపు morning morning four thirty five వరకు తీసుకెళ్తుంది. అటు నుంచి అటు ఆల్రెడీ కాశ్మీర్ టికెట్ కూడా బుక్ చేసిన. ఆ సేమ్ ట్రైను ఇది ఫోర్ ఫార్టీకి అక్కడికి పోతే అది ఫైవ్ ఫార్టీకి ఏమో ఉన్నది అంతే. సో అక్కడి నుంచి మళ్ళీ కాశ్మీర్ జమ్మూ వెళ్ళి అటు నుంచి అటు బస్సు కూడా ఉంది, ఆ బస్సు కూడా ఎక్కేసి నాన్ స్టాప్ జర్నీ. ఇది ఇప్పుడు ఇది పద్దెనిమిది గంటలు, అది పది గంటలు, అది పది గంటలు, ఇరవై ముప్పై ఎనిమిది గంటలు జర్నీ చేయాలి ఇప్పుడు మనం నాన్ స్టాప్. దిగటం ఎక్కటం దిగటం ఎక్కటం దిగటం ఎక్కటం అంతే. ఇంక మళ్ళీ రూమ్స్ తీసుకోవడం, మళ్ళీ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ అంటే మనతో కాదు, ఇక మనం వెయిట్ చేయలేం. శ్రీనగర్కి వెళ్ళిన తర్వాత చూద్దాం ఏదైనా ఉంటే అప్పటి వరకు. సో పద, ఇంకా టైం అయింది, ఇప్పుడు తొమ్మిది అవుతుంది. ఆల్రెడీ ట్రైన్ బలార్షా దగ్గరకు వచ్చింది, అంటే మంచిర్యాల అక్కడ దగ్గరకు దాటి, మంచిర్యాల దాటిపోయి మంచి బలార్షా కూడా దాటింది అనుకుంటా. లెవెన్ థర్టీకి ఉన్నది ఇక్కడ. సో కరెక్ట్ టైమే ఉన్నది. ఇంకా బయలుదేరి వెళ్ళి ట్రైన్ పక్కనే రైల్వే స్టేషన్ పక్కనే రూమ్ తీసుకొని కూర్చున్నాం. వెళ్ళి ఫస్ట్ ఏసీ ఎక్స్పీరియన్స్ చేద్దాం పద, ఫస్ట్ టైం ఈసారి. చలో, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. బయటకు ఈరోజు శ్రీరామనవమి, అందుకే అన్ని ఎర్ర జెండా, మొత్తం కాషాయ జెండాలను ఎగురుతూ ఉన్నాయి అనొచ్చు. నడుచుకుంటూ పోతున్నాం. పొద్దు రాత్రి ఆటో కూడా తీసుకొచ్చిన రూట్ కూర్చున్నాం. సో అదే రూట్లో నడుచుకుంటూ పోతున్నాం. మళ్ళీ నేను వంద రూపాయలు తీసుకున్నాను. ఎందుకు మనకు వంద రూపాయలు ఇవ్వడం, వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఏమి ఉన్నది అంతే. సో ఇంకా చిన్న నడుచుకుంటూ పోతే ఇంకా టైం ఉన్నది చాలా, వన్ అవర్ ఉన్నది. సో అందుకని స్ట్రీట్లో నడుచుకుంటూ పోతున్నాం ఇలా. I love Nagpur. Nagpur అన్నమాట మనం పోయే వస్తుందయ్యా ట్రైన్ దగ్గరకు వచ్చింది. ఎక్కాలి ఇప్పుడు. ఫస్ట్ టైం ఆ థర్డ్ ఫస్ట్ ఏసీ ఎక్కుంటుందో ఏమో. పోయి ఎక్కి పడుకుందాం కొంచెం హాయిగా. మళ్ళీ రేపు పొద్దున ఏడున్నర దాకా పోతుంది, ఫైవ్ ఫార్టీ వరకు.
ఈ కలర్ ఎప్పుడు చూడలేదు జీటీది, ఇదే ఫస్ట్ టైం ఇట్లా ఈ కలర్ చూడటం. అంటే ఇంజన్ ఈ కలర్లో. అన్నదా మూలకి ఏడన్నా ఉన్నదా? ట్రైన్ అయితే వచ్చింది, ఇంకా బయలుదేరడం. మళ్ళీ రేపు ఫైవ్ ఫార్టీ వరకు ఇళ్ళనే ఉంటాం. జీటీ ఎక్స్ప్రెస్ నాగపూర్ నుంచి. నిన్న బిస్కెట్ అయింది, ఇవాళ దొరికింది. ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఏముంటే గయ్యే పెట్టుకుంటా కదా పైన కింద. చలో ఇంకా బయలుదేరడే, ఢిల్లీ వరకు ఆగులేదు అనమాట.
तो हमारे सुलो थे।
ఫస్ట్ వచ్చి ఫస్ట్ స్టేషన్ అంటే ఏమన్నా ఏం లేదు, అటు ఇటు కంటే మన క్యాబిన్ వచ్చింది. నార్మల్గా లోపల కాకుండా క్యాబిన్ ఉంటుంది కదా, ఓన్లీ ఫోర్ ఆ క్యాబిన్ వచ్చింది. చూపిస్తా పదండి లోపల. ఇలా మూడు క్యాబిన్స్ ఉన్నాయి, మూడు క్యాబిన్లు ఈ క్యాబిన్ మనం మంచిగా ఉన్నది. చల్లగా ఉన్నది అందుకే ఇద్దరు కప్పుకున్నాం. ఫైవ్ ఫైవ్ ఫార్టీకి పోతుంది, ఇంకెప్పుడు పోనాయో.
కానీ మంచిగా ఉంది ఏసీ మాత్రం. చార్జర్ చూడు తగిలిచ్చింది, చార్జర్ మొత్తం పైన పడేసి. ఖాళీ ఖాళీ ఆకి. Only four cab four seats. ప్రతి క్యాబిన్కి నాలుగు నాలుగు ఉన్నాయి. మూడు క్యాబిన్స్ ఉన్నాయి ఇందులో, మిగతా అంతా ఖాళీ. అంటే నార్మల్గా సిక్స్ ఉన్నాయి, ఇటు రెండు అటు రెండు అన్నట్టు. ఇది ఓన్లీ ఒకటి, మూడు క్యాబిన్లు ఉంది ఫస్ట్ ఏసీ. అదృష్టం అట్లా కలిసి వచ్చింది. ఆడికి పోయినా ఒంటరిగా బతకాల. సర్లే పడుకుంటా, నిద్ర వస్తుంది.
Yeah. Turn me up. Yeah. Ooh, ooh, ooh. I'm on the way up. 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 Been a long, long time coming, but I'm on the way up. Been a long, long time coming, but I'm on the way up. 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 Been a long, long time coming, but I'm on the way up. Been a long, long time coming, but I'm on the way up. I'm on the way up. I remember being down bad. Now y'all gotta pay up. Put your money where your mouth at. Ain't got time to wait up. Wait up. I just stay down for it. This a layup. Never need a rebound for it. Let, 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 Lamborghinis and Balenciagas. If you see me, it's a problem. Baddest woman and they dripped in Prada. I'm so high up I can't see the bottom. Lamborghinis and Balenciagas. If you see me, it's a problem. When you see me, it's a problem. I'm so high up. Woo, woo, woo. I'm on the way up. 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 Been a long, long time coming, but I'm on the way up. Been a long, long time coming, but I'm on the way up. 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 Been a long
వా పొద్దున్నే వచ్చేసినాం, ఢిల్లీకి వచ్చేసింది. కరెక్ట్ టైం అంటే టైం, టైం టు టైం వచ్చేసింది అన్నమాట. మొత్తం అన్ని చదిరేసినాం, పొద్దున్న ఫ్రెష్ చేసుకున్నాం, బయలుదేరాలి ఇంకా.
అది మనం ఉన్నామని వీడియో తీస్తున్నాం, పోతలేదు, అందుకని లోపలికి వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎమ్మటే ట్రైన్ ఉన్నది ఫైవ్ ఫార్టీకి, ఆడికి వెళ్ళాలి. దీని వెనకనే వస్తుంది అది కూడా, స్వరాజ్ ఎక్స్ప్రెస్, బాంద్రా, ముంబై బాంద్రా టెర్మినల్ నుంచి వస్తుంది. సో అది ఇప్పుడు మళ్ళీ కాత్రా వెళ్తుంది కాబట్టి అది ఎక్కి వెళ్ళాలి అన్నమాట మనం. చలో ఇది అయిపోయిన తర్వాత అక్కడికి బయలుదేరుతాం. ఇక మనం బస్సు మనం ఈ ట్రైన్ దిగినా దిగలేదు, ఆ ట్రైన్ అనౌన్స్ అవుతుంది కూడా ఆల్రెడీ. ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫారంకి పోవాలి ఇప్పుడు మళ్ళీ మనం. ఈ ట్రైన్ దిగినా లేదో ఆ ట్రైన్ అనౌన్స్మెంట్ అవుతుంది, పోయి ఎక్కడమే ఇక. ఇది దిగుడు అది ఎక్కుడు, మళ్ళీ అది దిగుడు, ఇంకో బస్సు ఎక్కుడు, నడుతూనే ఉంటుంది మన జర్నీ, ఆగేది ఎక్కడ లేదు అసలు. ఏందో ఏమో మొత్తం జర్నీలు అన్నీ బుక్ చేసి పెట్టినా రెడీగా, నాన్ స్టాప్ జర్నీలు మొత్తం. పద ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫారం వేయడం ఎత్తుక్కోవాలి. పన్నెండు ప్లాట్ఫారంకి వచ్చింది ఇది, మనం ఎనిమిది పోవాలి. అది పట్టాలకు ట్రైన్కి జరిగిన యుద్ధంలో మా ట్రైనే ముందు వచ్చింది, అన్నిటికన్నా ముందే, టైం కన్నా ముందే. పద్దెనిమిది గంటల జర్నీ, పద్దెనిమిది గంటల జర్నీ అంటే పద్దెనిమిది గంటలు కరెక్ట్గా వచ్చేసింది. అక్కడ లెవెన్ థర్టీకి ఎక్కితే ఇక్కడికి వచ్చారు కరెక్ట్గా ఫైవ్ వరకు వచ్చేసింది అనమాట. సో మళ్ళీ ఫైవ్ ఫార్టీకి ఆ ట్రైన్ ఉన్నది. సో మళ్ళీ స్వరాజ్ ఎక్స్ప్రెస్ ఎక్కే వెళ్ళాలి. ఇది జీటీ ఎక్స్ప్రెస్, బాగానే స్పీడ్ వచ్చింది. ఓకే మంచిగా పడుకున్నాం. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయిపోయినాం, అయిపోయింది. మళ్ళీ వెళ్ళి జీటీ ఎక్కాలి. అది టెన్ అవర్స్ జర్నీ ఉన్నది. అది వెళ్ళేసరికి మధ్యాహ్నం రెండో మూడో అవుతుంది కావచ్చు. సో అది దిగగానే మళ్ళీ బస్సు రెడీ ఉన్నది. బస్సు ఎక్కి శ్రీనగర్ అయిపోయిందాక మన పోరాటం ఆపేది లేదు, ఆగేది లేదు. చలో.